నమస్కారం, S8 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం ఐడిపిఎల్ పరిధిలోని ఆదర్శ నగర్లో Doctor M Chandrasekhar, general physician, diabetologist, doctor B Kalyani, స్త్రీల మరియు ప్రసూతి వైద్య నిపుణులు, డాక్టర్ ఎన్ అరుణాదేవి, పిల్లల వైద్యులు ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, గతంలో ఇక్కడ కొడాలి నర్సింగ్ హోమ్ మీదుగా ఉండేదని, ప్రస్తుతం అలవి హాస్పిటల్ యాజమాన్యం గత 3 నెలల క్రితం తీసుకోవడం జరిగింది. ఇందులో భాగంగా పేద మధ్యతరగతి ప్రజలకు అన్ని రకాల రక్త పరీక్షలు, లివర్కి సంబంధించిన ఫైబ్రోస్కాన్ లాంటి ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి వారికి అవసరమైన సూచనలు జారీ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో డాక్టర్ ఎం శ్రీనివాసరావు, గుండె వ్యాధి నిపుణులు, డాక్టర్ ఎం ప్రదీప్ రెడ్డి, పిల్లల వైద్యులు, నర్సింగ్, ఇతర పారామెడికల్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
నేను డాక్టర్ కళ్యాణి, గైనకాలజిస్ట్, అలవి హాస్పిటల్. సో ఈ హాస్పిటల్ మనం రీసెంట్గా టేక్ ఓవర్ చేసాం. 2 మంత్స్ నుంచి మన సర్వీసెస్ స్టార్ట్ చేసాము after taking over Kodali hospital. ఇప్పుడు కొత్తగా మనం రీసెంట్గా స్టార్ట్ చేసే సర్వీసెస్ వచ్చేసి high risk pregnancies especially, and we are planning for painless normal deliveries also in future. And ఇంకా చెప్పాలంటే 9th of every month మనం
7 years back Alavi hospital అని ఒక హాస్పిటల్ చింతల్లో స్టార్ట్ చేశాము. ఆ హాస్పిటల్ నుండి ఇప్పుడు ఆపేసి
నేను పీడియాట్రిషియన్ అండి. ఇక్కడ మనకి సర్వీసెస్ న్యూ బోర్న్ బేబీస్, అంటే అప్పుడే పుట్టిన శిశువులతో పాటు దాని తర్వాత సిక్కున్న బేబీస్కి, అంటే ఐసీయూ ట్రీట్మెంట్ కూడా మనకి ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. సో న్యూ బోర్న్ బేబీస్కి, పీడియాట్రిక్ బేబీస్కి, అందరికీ మనకి ఇక్కడ ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది.
ఐడిపిఎల్లో ఎవ్రీ మంత్ 9thన మేము గైనిక్ క్యాంప్స్ అనేది, ఫ్రీ క్యాంప్స్ అనేది కండక్ట్ చేయడం స్టార్ట్ చేశాము. ఇది through out the year coming మేము ఎప్పుడెప్పుడు ఈ సర్వీసెస్ అనేది కంటిన్యూ చేస్తామో, ఇది ఎవ్రీ మంత్ మాకు 9thన ఫ్రీ సర్వీస్ క్యాంప్ అనేది ఉంటుంది. సో ఈ క్యాంప్లో ఎవరైనా, వెదర్ పీడియాట్రిక్ are gynaec, అందరూ పాల్గొవచ్చు. ఈ ఫ్రీ క్యాంప్లో మీకు కన్సల్టేషన్స్ ఫ్రీగా ఉంటాయి. స్కాన్స్ మీద కొంచెం పర్సంటేజ్ అనేది కొంచెం డిస్కౌంట్ అనేది ఉంటుంది. టెస్ట్ల మీద కూడా కొంచెం డిస్కౌంట్ ఉంటుంది. ఎవరైనా జాయిన్ అయ్యి
మెయిన్ పర్పస్ వచ్చేసి అందరికీ అవైలబిలిటీ ఆఫ్ సర్వీసెస్ ఉండాలి ఈ ఏరియాలో. ఫ్రమ్ మార్నింగ్ 8 టు, సార్ చెప్పినట్టు, టిల్ ఈవినింగ్ 8 వరకు కూడా అందరికీ అవైలబిలిటీలో ఫ్రీ కన్సల్టేషన్ ఉంటుందండి. ప్లస్ ల్యాబ్ టెస్ట్లో కానీ, అల్ట్రాసౌండ్ సర్వీసెస్లో కానీ మనం డిస్కౌంట్ అనేది ప్రొవైడ్ చేస్తున్నాం. కొన్ని రకాల టెస్టులు కూడా ఫ్రీగా చేస్తున్నాం. సో ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉంటుందో అందరూ ఈ సర్వీసెస్ అనేది యూటిలైజ్ చేసుకుంటే సో అందరికీ బెనిఫిట్ ఉంటుందనే ఆలోచనతో మనం స్టార్ట్ చేసాం ఈ camp. And at the same time, we think so people are benefited with this camp.
నేను doctor Chandrasekhar. 7 years back Alavi hospital అని చింతల్లో ఒక హాస్పిటల్ స్టార్ట్ చేసి అందులో కొంతమేర వరకు సర్వీసెస్ చేయగలిగాము. అక్కడ నుండి ఎక్స్టెండెడ్ సర్వీసెస్ చేయలేని పరిస్థితుల్లో కొత్త హాస్పిటల్ ఒకటి తీసుకుని కొడాలి నర్సింగ్ హోమ్ అని ఐడిపిఎల్లో ఉన్న హాస్పిటల్ మేము టేక్ ఓవర్ చేసుకుని ఇప్పుడు అలవి హాస్పిటల్ అని స్టార్ట్ చేశాము. ఇందులో ఆధునిక వైద్యంతో పాటు ప్రజలకి అందుబాటులో ఉండే అన్ని సేవల్ని ప్రజలకు అందుబాటులో ఉండేలాగా తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాము. ఇక్కడ ఆధునిక OT, PICU, NICU plus ICU and trauma centre కూడా స్టార్ట్ చేయడానికి ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఈ సేవలను ప్రజలు వినియోగించుకోవాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ మల్లంపాటి శ్రీనివాసరావు. ఇక్కడ మేము కొడాలి హాస్పిటల్, ఇదివరకు ఇది కొడాలి హాస్పిటల్ 40 ఇయర్స్ నుంచి ఉంది. దీన్ని మేము రీసెంట్గానే ఒక 2 months back take over చేసాము. టేక్ ఓవర్ అయిన తర్వాత ఈ హాస్పిటల్ పేరు ఇప్పుడు అలవి హాస్పిటల్. మాకు అలవి హాస్పిటల్ రెండు బ్రాంచ్లు ఉన్నాయి. ఒకటి మెయిన్ రోడ్డు, చింతల్ మెయిన్ రోడ్లో ఏషియన్ షా థియేటర్ ఆపోజిట్లో ఫస్ట్ బ్రాంచ్ ఉంది. దానికి కంటిన్యూటీగా సెకండ్ బ్రాంచ్ ఇంకా కూడా ఆధునికంగా సర్వీసెస్, బేసిక్గా ఆధునికంగా గైనిక్ అండ్ పీడియాట్రిక్ ఈ రెండు సర్వీసెస్ చాలా అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ పరంగా చేయాలని మేము అందరం ఇక్కడ ఉన్న డాక్టర్స్ అందరం, డాక్టర్ చంద్రశేఖర్ గారు, డాక్టర్ ప్రదీప్ గారు, మేడం ఇక్కడ gynaec madam doctor Kalyani madam and doctor Aruna గారు. సో అరుణ గారు పీడియాట్రిక్స్ చూస్తారు, నియోనాటలిస్ట్ ఇక్కడ. డాక్టర్ కళ్యాణి గారు గైనిక్ మేడం ఇక్కడ అన్ని చూసుకుంటారు. పీడియాట్రిక్స్ సార్ ఆయన ఇక్కడ హెచ్ఓడి అండ్ డాక్టర్ చంద్రశేఖర్ గారు ఇక్కడ అన్ని కూడా మేనేజింగ్ డైరెక్టర్, మేనేజ్మెంట్ అన్ని చూసుకుంటా ఉంటారు. సో ఇక్కడ మాకు హాస్పిటల్లో ఇదివరకు ఎలాంటి ఒక సర్వీస్ ఇస్తున్నారో దానికంటే కూడా ఇంకా బెటర్గా అండ్ అందరికి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్స్ అనేది అందేటట్టుగా మేము చూడాలని చేస్తున్నాం. ఇది మా దగ్గర ఉండే సర్వీసెస్లో ఇప్పుడు gynaec, paediatric, orthopaedics, trauma, ICU beds, ICU setup, laminar flow OT setup ఉంది మాకు. సో అన్ని హై ఎండ్ కేసెస్ కూడా ఇక్కడ ట్రీట్మెంట్, ఎవరికైనా హై రిస్క్ ప్రెగ్నెన్సీస్ కానీ, నియోనాటలజీ అండ్ పీడియాట్రిక్స్లో ఉండే హై రిస్క్ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉన్నా వీళ్ళకందరికీ సర్జరీ చేయడానికి మా దగ్గర లామినార్ ఫ్లో ఓటీస్ ఉన్నాయి. సో అందరికి కూడా మంచి సర్వీసెస్ అండ్ మంచి అవుట్కమ్స్ ఇచ్చేలాగా ఈ అలవి హాస్పిటల్ అనేది మేము ఈ ప్రోగ్రామ్ అనేది టేకప్ చేస్తున్నాం. సో ఇది ఎవ్రీ మంత్ 9thన ఉంటుంది. సో ఫ్రీ క్యాంప్ అనేది అందరు కూడా మన సమాజంలో చింతల ఏరియా, ఐడిపిఎల్ ఏరియా.